పాపం ఈ పెద్ద ఆయనకి ఇల్లు లేదు, కళ్ళు కూడా లేవు, రోడ్డు పక్కన ఉన్నాడు. ఇతనికి ఇల్లు కట్టేటటువంటి ఒక కార్యక్రమం అనేది మనం ఈరోజు చేస్తున్నాం. ఇదిగో మన టీం అందరూ కూడా వచ్చారు, సిద్ధం అనేది కూడా చూపించాడు మన స్నేహితుడు. ఇదిగోండి చెట్టు అనేది మొత్తం కూడా కొట్టేస్తున్నారు. ఇక్కడ ప్లాన్ అనేది వేస్తున్నాం, ఇల్లు అనేది ఎలా కట్టాలి అని. ఇదిగో ప్లాన్ అనేది వేసాం, పని స్టార్ట్ చేశాడు బిస్మిల్లా అని చెప్పి మన స్నేహితుడు. ఇదిగోండి అందరూ కూడా స్టార్ట్ చేశారు. అయితే ఈ వీడియోని మీరు చివరి వరకు చూస్తేనే మీకు అర్థమవుతుంది. విషయం ఏమిటంటే పాపం ఈ పెద్ద ఆయనకి కళ్ళు లేవు, రోడ్డు పక్కన పడి ఉంటాడు. ఇతనికి ఏదైనా మనం వేరే స్థలంలో మంచి స్థలంలో పెద్ద ఇల్లు కట్టించాలన్నా కానీ కట్టించలేము. ఎందుకంటే అతను అక్కడికి రానంటున్నాడు, ఇక్కడే ఇల్లు కట్టించాలి అని ఇతను కోరాడు అనమాట. ఎందుకంటే రోడ్డు పక్కన, ఇది రైల్వే గేటు పక్కన ఉంటుంది, వచ్చేవాళ్ళు పోయేవాళ్ళు ఎంతో కొంత కొంచెం అతనికి ఫుడ్ గిడ్డు ఇస్తూ ఉంటారు. అందుకోసం ఏంటంటే అక్కడికి జనాలు వచ్చి అతనికి ఫుడ్ ఇచ్చేదానికి అలవాటు పడిపోయారు కాబట్టి ఇతను ఇక్కడే మాకు ఇల్లు కట్టిస్తే బాగుంటుంది అని చెప్పి బాగుంటుంది అని ఇతను చెప్పాడు. అయితే ఇక్కడ మనం ఇటుకలతో రేకులు గీకులు వేసి మనం ఇక్కడ కట్టలేమన్నమాట. ఎందుకంటే ఇది గవర్నమెంట్ స్థలం అనమాట. మళ్ళీ వాళ్ళు రేకులు వేసి సిమెంట్ వేస్తే మళ్ళీ వాళ్ళు వచ్చేసి ఇతన్ని ఇబ్బంది పెడతారు, ఇతన్ని వెళ్ళిపోమని చెప్తారు. పాపం అతనికి కళ్ళు కూడా లేవు, ఎక్కడికి పోతాడు. ఎందుకోసం ఏంటంటే మనం ఏంటంటే ఒక కర్రలతో ఇల్లు కడతాం, ఒక పట్ట అనేది. ఎందుకంటే ఇతను మొన్న మనం చూసినప్పుడు వానలో బాగా తడిచిపోతూ ఉన్నాడు. పాపం నాకు అయ్యో పాపం అనిపించింది. ఎందుకోసం ఏంటంటే అందరూ స్నేహితులు కూడా కలిసి ఎలాగైనా సరే అతనికి ఇల్లు కట్టించాలి. కాకపోతే కర్రలతో కొంచెం పట్ట అనేది వానలో తడవకుండా కొంచెం కర్రలతో కానీ కడితే బాగుంటుంది, పైన పట్టేసి అని చెప్పి ఇప్పుడు ప్లాన్ చేసాము. ఇది కర్రలు కూడా వచ్చేసాయి. ఈ కర్రలు అనేది వచ్చేసిన తర్వాత ఇది గుంటలు కూడా ఆల్రెడీ మన వాళ్ళు అంతా కూడా తవ్వేశారు. ఇప్పుడు ఈ యొక్క కర్రలు, ఈ కర్రలను ఏంటంటే మొత్తం కూడా కిందకి దించేశారు. ఈ కర్రలను ముందుగా మనం ఏంటంటే కటింగ్ చేసుకోవాలన్నమాట. మొత్తం కొలతలు తీసుకోవాలి, టేప్ తీసుకొని. ఈ టేప్ తీసుకొని ఈ కొలతలు తీసుకున్న తర్వాత మొత్తం కట్ చేసుకోవాలి. ఈ కట్ చేసుకున్న తర్వాత అక్కడ మొత్తం కూడా గుంజలు అనేది నాటాలి. అక్కడ నాటి నీట్గా అనేది కట్టాలన్నమాట అది. ఎందుకంటే అక్కడ రేకులు వేసి చెప్పాను కదా, అక్కడ రేకులతో కానీ పెద్ద పెద్ద ఇల్లులు కట్టేదానికి కూడా అక్కడ వీలు పడదు, ఇదే బాగుంటుంది అనమాట. అందుకోసం ఇదిగో వర్షం కూడా వచ్చేలా ఉంది, మొత్తం మబ్బు మూసుకుంటుంది. ఈ వర్షంలో తడవకూడదని మాకు కోరిక అనమాట. అతను తడవకూడదు వర్షంలో, పాపం కళ్ళు కూడా లేవు, ఎక్కడికి పోలేడు. కళ్ళున్నా ఎక్కడికైనా పోతాడు, కళ్ళు లేవు ఎక్కడికి పోతాడు, అతను అక్కడే కూర్చొని ఉంటాడు. ఆ వర్షంలో తడవకూడదు, ఇది మా కోరిక అనమాట. తడవకుండా ఉండేదానికి మేమందరం కూడా ఏంటంటే ఈ ప్రయత్నం అనేది చేస్తూ ఉన్నాం. వీళ్ళందరి సహకారంతో మనం ఎలాగైనా సరే అతనికి ఇల్లు అనేది మనం అక్కడ నిర్మించాలి, ఆ ప్లేస్లో నిర్మించాలి. ఇది మన యొక్క కోరిక అనేది. ఇందుకోసం ఏంటంటే చూస్తున్నారు కదా, ఇక్కడ వీళ్ళందరూ కూడా పాపం కష్టపడుతున్నారు. టేప్తో చూడండి ఎలా కొలతలు అనేది వేస్తూ ఉన్నారో, అంతా కూడా పాపం కష్టపడుతూ ఉన్నారనమాట. అతని కోరిక అనమాట. ఎవరి కోరిక? పెద్దాయన కోరిక, నాకు ఇక్కడే ఇల్లు కట్టించండి, పట్టతైనా కట్టించండి అని. అందుకోసం అంతా కూడా ఏంటంటే కటింగ్ మిషన్ మొత్తం కూడా ఏంటంటే వీళ్ళంతా కూడా ఏంటంటే మన స్నేహితులు, వీళ్ళెవరో పనోళ్ళు కాదు. మళ్ళీ మీరు ఏదో పనోళ్ళు పని అనుకుంటారు, అంతా మన ఫ్రెండ్స్ అనమాట వీళ్ళంతా కూడా. అతను మంచి మంచి కోసం వచ్చారు వీళ్ళందరూ కూడా, మంచి కోసం. ఎందుకంటే మనము ఒకరికి మంచి చేస్తే మనకి ఇంకొకరు మంచి చేస్తారు. అది ఆ దేవుడు కూడా మనల్ని చల్లగా చూస్తాడు. దేవుడు మనిషిని పుట్టించిందే మంచితనంతో ఉండమని చెప్పి. ఎందుకోసం ఏంటంటే మంచితనం మనం ఉండాలి. పాపం అతను వానలో తడిచిపోవడం అనేది చూస్తే నాకే అయ్యో పాపం అనిపించేది. పాపం కళ్ళు కూడా లేవు. అందుకోసం ఏంటంటే అతను వర్షంలో తడవకూడదని ఇదిగో చూడండి, అందరూ కూడా ఏంటంటే కష్టపడుతూ ఉన్నారనమాట. అందరూ ఒక టీం, ఇది మన టీము అంతా కూడా మన ఫ్రెండ్స్ వాళ్ళంతా ఏంటంటే పాపం పెద్ద ఆయన వానలో ఎటు కూడా తడవకూడదు, అది అందుకోసం అనమాట. చూసారా ఎట్లాగా నీట్గా డిజైన్ చేసి ఎంత బాగా అనేది కడుతున్నారు. అందరూ కూడా ఏంటంటే కష్టపడుతూ ఉన్నారనమాట. ఏ ఒక్కరితో అయ్యేటటువంటి పని కాదు అది, అందరూ కష్టపడుతున్నారు. దీనికోసం ఏంటంటే చాలామంది అంటే చాలామంది సహాయం అనేది చేశారు. అది ఎవ్ అందరికీ భాగస్వామ్యం అనేది ఉంటుంది ఈ పుణ్యకార్యంలో. ఎంతమంది అయితే పాల్గొన్నారో, ఎంతమంది అయితే సహాయకులుగా ఉన్నారో, అది ఆర్థికంగా కానీ శారీరకంగా కానీ దేని పరంగా అయినా సరే అందరూ కూడా ఏంటంటే భాగస్వాములు అనమాట. మంచి పుణ్యకార్యం ఇది. చూడండి వర్షం అనేది వచ్చేస్తుంది. మేము కడుతున్నాం కడుతున్నాం కడుతున్నాం, ఆ మధ్యలోనే వర్షం అనేది మనకి వచ్చేస్తూ ఉందన్నమాట. ఆ మబ్బులు చూసారు కదా ఎలా ఉన్నాయో, వర్షం అనేది పడిపోతుంది. మళ్ళీ ఆ పెద్ద ఆయన అంటే మనం ఇల్లు అక్కడ స్టార్ట్ చేసాం, అయినా వర్షం చినుకులు అనేది పడిపోతూ ఉన్నాయి. అందుకోసం ఏంటంటే ఇంకా ఫాస్ట్గా చేయమని చెప్తూ ఉన్నాను అనమాట. తొందరగా చేయండి, తొందరగా చేయండి, ఫాస్ట్గా కావాలి, పని ఫాస్ట్గా కావాలని. ఎందుకన్నా అతను తడవకుండా ఎలా పడుతున్నారు చూడండి పట్టతో. పాపం వాళ్ళందరూ కూడా పాపం అతని మీద చినుకు పడకూడదు, అతను ఎక్కడికి పోలేడని ఎంత కష్టపడుతున్నారో చూడండి వాళ్ళందరూ కూడా. ఏంటంటే పాపం ఆ పెద్ద ఆయన తడవకూడదు, పాపం అతని కళ్ళు లేవు, అతను ఎక్కడికి కూడా పోలేడు అనమాట. మనం ఏదైనా తెచ్చిస్తే తింటాడు, పైకి కూడా లేలేడు, అంత దీనస్థితిలో ఉన్నారు. అయితే కొందరు అడిగారు అతన్ని అనాథ శరణాలయంలో చేర్చేయవచ్చు కదా అని. పాపం అతన్ని అనాథ శరణాలయంలో కూడా ఎవరు కూడా చేర్చుకోరు. పాపం అతను కదలలేడు, ఏం చేయలేరు. ఎందుకోసం ఏంటంటే అనాథ శరణాలయంలో కూడా అతన్ని చేర్చుకోము అని చాలామంది చెప్పేశారనమాట. అందుకోసం ఇదిగోండి ఈ విధంగా ఏంటంటే కష్టపడి అతను ఎక్కడైతే ఉన్నాడో అక్కడే అతనికి ఇల్లు నిర్మించేటటువంటి ప్రయత్నం అనేది చేస్తున్నాం. చూడండి ఆ కర్రలు చూడండి ఎలా ఎత్తుకొని పోతున్నారు పాపం కష్టపడి. అక్కడే మనం కట్టేలాగా అనేది చేస్తున్నాం అనమాట. ఏం లేదు, అంతా కర్రలు కట్టాం కదా, ఈ కర్రలంతా కూడా బాగా టైట్గా కట్టేసి దీనిపైన మంచిగా బాగా గట్టిగా ఉండేటటువంటి పట్టు అనమాట. అది ఎండకి కానీ గాలికి కానీ వానకి కానీ ఆ పట్ట అనేది ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆ పక్కకు వెళ్ళిపోకూడదు, చినిగిపోకూడదు, చెడిపోకూడదు. ఆ విధంగా ఉండేలాగా చెప్పానమాట. మొత్తం గట్టిగా కూడా నీట్గా కూడా చేశారు. ఇప్పుడు పట్ట అనేది మనం తీసుకొని వచ్చాము. ఇది కొంచెం చూడండి, ఇప్పుడు బైక్లో పోయి నేనే తీసుకొచ్చాను. పట్ట తీసుకొని వస్తున్నాడు కదా మన అబ్బాయి, మన ఫ్రెండ్. అప్పుడు పట్ట అనేది మొత్తం కూడా విపతం పెద్ద పట్ట వస్తుందండి. ఇది చాలా చాలా పెద్ద పట్ట అనేది ఉంటుంది. చూడండి మీరు కావాలంటే ఇదిగోండి మొత్తం తీస్తున్నారు కదా, చాలా పెద్ద పట్ట, బాగా స్ట్రాంగ్ అనేది ఉంటుంది అనమాట. కొత్త పట్ట, అక్కడ పాత పట్టలు ఉన్నా కానీ సరిపోవాయి, అవన్నీ వద్దు, కొత్త పట్ట నీట్గా ఉండాలి. పెద్ద ఆయనకి ఏంటంటే ఎటువంటి ఇబ్బంది అనేది కలగకూడదు అనేటటువంటి ఉద్దేశం ఏంటంటే పెద్ద పట్ట అనేది తేవడం జరిగింది. చూడండి ఎంత పెద్ద ఆ పట్ట అనేది వస్తుంది, లాగుతూ ఉంటే వస్తూనే ఉంది, తీస్తూ ఉంటే ఈ పట్ట అనేది వస్తూనే ఉందన్నమాట. అది చూస్తున్నారు కదా, అది రైల్వే గేటు. ఆ రైల్వే గేట్ పక్కన ఉంది కదా, ఇక్కడంతా ఏంటంటే స్థలం అనమాట. ఆ రైల్వే గేట్ పక్కన ఎవరైనా అతన్ని చూసి పాపం ఎవరైనా సరే ఆయనకి ఏదైనా సరే ఏదైనా అన్నం కానీ మంచినీళ్ళు కానీ ఇస్తూ ఉంటారనమాట. అది ఇప్పుడు మనం కూడా ఏంటంటే అతనికి ఇట్టే వదిలేయకూడదు. రేపు ఎల్లుండి అతను వాచ్ చేస్తూ ఉంటాను అనమాట. వాచ్ చేస్తూ అతనికి ఏమైనా కావాలంటే అడిగి, ఏం పెద్ద అయినా నీకేం కావాలి, పలానా నాకు ఇది కావాలి, సరే పెద్ద నేను తెచ్చిస్తానని చెప్పి చెప్తూ, అట్లాగే ఎవరైనా అక్కడ చుట్టుపక్కల వాళ్ళు ఎవరైనా ఉన్నా సరే అయ్యా ఆయనకి తెచ్చిండని మోటివేషన్ కూడా మనం చేయాలన్నమాట. చూసారా పట్ట అనేది పైన వేసాము. ఆ పట్ట అనేది పైన వేయంగానే చూడండి ఏ విధంగా అనేది వస్తూ ఉందన్నమాట. అది బాగా వస్తుంది. ఏంటంటే నీట్గా పట్ట పైన వేసేదే కాదు, మొత్తం ఏంటంటే అక్కడ వైర్ తీసుకొని ఆ జియో వైర్ తీసుకొని మొత్తం నీట్గా టైట్గా కట్టాలన్నమాట. అది మళ్ళీ పైన కూడా నీళ్ళు అనేది ఆగకుండా నీట్గా టైట్గా కట్టాలి. చూసారు కదా ఎంత బాగా కడుతున్నారో. అందరూ కూడా ఏంటంటే కష్టపడుతుంటారు, మంచి కోసం వచ్చారు వీళ్ళందరూ. ఏంటంటే మంచి కోసం మంచి చేయాలి. అది పాపం ఆ పెద్ద ఆయన్ని చాలామంది అనాథాశ్రమంలో చేర్చొచ్చు కదయ్యా, అనాథాశ్రమంలో చేర్చొచ్చు కదయ్యా, ఎందుకయ్యా మీకు ఈ కష్టం అని చాలామంది అంటారు. ఎట్లా అసలు చేర్చుకోరు పాపం, అతను కదలను కూడా కదలలేడు. ఏ ఎలా ఉంటుంది? అందుకోసమే కదా మనం కూడా ఏంటంటే అతనికి సహాయం చేయాలని మనం కూడా ఆ ఎంత రిస్క్ అనేది తీసుకొని మనం ఈ పనిలోకి దిగాం. ఎందుకంటే అది కుదరదు, అతను అక్కడి నుంచి కాలేడు. ఏ ఏ పరిస్థితి లేకపోతేనే మనం ఈ విధంగా ఆ రంగంలోకి దిగామన్నమాట. పాపం అతనికి ఏం లేదు. అందుకోసం ఏంటంటే అందరూ కూడా వచ్చారు. చూసారు కదా ఎంత బాగా అనేది నీట్గా అనేది రెడీ చేశారో. పెద్ద ఆయన చూడండి,
ఇంకో సక్సెస్ఫుల్గా అయిపోయింది. ఈ పెద్దానికి వాన రాకుండా మొత్తం కూడా వేసేసాము. ఏం పెద్ద మొత్తం వేసేసాము. ఏమే వేసేసాం, పట్టణానికి వాన రాదు.
అయ్యా.
సరేనా?
గాలి గీలి
గాలి గిలి కూడా ఏం రాదు. నిన్ను చూసుకునే వాళ్ళు ఎవరు లేరా?
ఎవరు లేరు, చచ్చిన ఒక్కడే బతికినావు,
అవునా? నీ పింఛను గించిన ఆధార్ కార్డు గీధార్ కార్డు ఏమి లేవు? ఏం లేవా?
ఏమి లేవు.
ఏం లేవు. సరే, నీకైతే ఇంకేం కాదు లేదా? అంతా ఓకే అయితే.
అయ్యా రెండు అరటికాయలు తెచ్చిండి అయ్యా.
నీకు రెండు అరటిపళ్ళు తెచ్చిస్తా, అరటిపళ్ళు మంచినీళ్ళ బాటిల్ తెచ్చిస్తా కానీ అంతా ఓకే అయితే. సరే, అంతా చాలా మంది కష్టపడ్డారు.
కాదు అయ్యా, ఇంకెట్టు వర్షం రాదు కదా.
చెప్పు. ఎట్టు వర్షం రాదు, ఓకేనా? ఓకే. ఇప్పుడు ఏంటంటే అంతా కూడా లోపల వేసారు. ఓకే సరే అయితే వస్తాం, అయితే పోయేస్తాం.
రెండు అరటి
అరటిపళ్ళు తెచ్చిస్తూ పోతాంలే, అరటిపళ్ళు లేకుండా పోంలే.
అదే కాడ
తెచ్చిస్తాంలే. ఇది అందరూ కూడా కష్టపడారు, అందరికి కూడా చాలా చాలా thanks. అందరు కష్టపడితేనే ఇదైంది, ఒకటి వల్ల అనేది కాలేదు. అందరూ కష్టపడిన వాళ్ళు అందరికి ప్రతి ఒక్కరికి కూడా అందరికి కూడా కృతజ్ఞతలు.
దేవుడు కూడా చల్లగా చూడాలి, ఆ దేవుడు కూడా చల్లగా చూడాలి
ఏందయ్యా? దేవుణ్ణి సల్లంగా చూశాడు కాబట్టి మొత్తం అందరూ వేసారు.
నీకు.
అందరికీ, నీకు నాకు అందరూ చూసారా? సరే అయితే ఓకే, ఓకేనా? ఇదిగో ఇక్కడ పెట్టిన అరటిపళ్ళు చేతికాడ,
నీళ్ళయ్యా.
ఇదిగో నీళ్లు, నీళ్ళ బాటిలా, ఇదిగో పక్కన ఎడైనా పెట్టుకో గుర్తుగా. ఏమే? ఓకే, నీకు ఇక్కడ నీకు ఇంకెప్పుడైనా కావాలంటే తెచ్చిస్తాను ఏమైనా, సరేనా? ఓకే అయితే పోయేస్తా, నీకేం నాష్టా గిష్టా తెచ్చిస్తాలే, అరటిపళ్ళు తినా. ఓకే ఉంటాం అయితే, పోయేస్తాం.
మంచిది.
ఓకే అయితే.